హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు సెలబ్రేషన్ ఏంటంటే మేము యూట్యూబ్లో 30K సందర్భంగా కేక్ కట్ చేయడం జరుగుతుంది. అలాగే మా బాబు బర్త్డే ఎలా అందరు విష్ చేయండి. మా బాబుని అందరు విష్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలా మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మిమ్మల్ని ఇంకా ఎన్నెన్నో వీడియోలతో, ఎంటర్టైన్మెంట్తో మిమ్మల్ని ఇంకా ఎంటర్టైన్మెంట్ చేస్తామని మేమందరం కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. నేను ఈ సెలబ్రేషన్ చేసుకోవడానికి కారణం అంతా మీరే, నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మిమ్మల్ని ఇంకా ఇంకా ఎంకరేజ్మెంట్ చేస్తాను, ఇంకా ఎంటర్టైన్మెంట్ వీడియోలు చాలా తీస్తాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా like and share, subscribe చేసుకోండి. Bye friends. ఎంత?
కాలు కాలు పెట్టరా.
వాళ్ళ అత్తమ్మ వాడిని గిఫ్ట్ తెచ్చింది.
ఇట్లా పట్టుకో.
వావ్, సూపర్గా ఉంది గిఫ్ట్ అయితే బాగుంది. Thank you అని చెప్పి అత్తమ్మకు.